Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ అనమాట. సో ఈ వ్లాగ్లోనే చేతన్కి ప్రోటీన్ పౌడర్ చేసింది మీతో షేర్ చేస్తాను. అండ్ కొన్ని ఇంప్రవైజేషన్స్ కూడా చేశాను అనమాట, అవన్నీ షేర్ చేస్తాను. సో దాంతోపాటు నేను హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి నేను మీల్ని ఎలా ప్లాన్ చేసుకుంటున్నానో కూడా నా మీల్ ప్లేట్ కూడా మీతో షేర్ చేస్తాను, కుకింగ్ కూడా షేర్ చేస్తాను. సో ఇక్కడైతే నేను ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగే ఫస్ట్ అయితే స్మూదీ చేసేసి పల్లీలు వేయించేసి చట్నీ కోసం పక్కన పెట్టేశాను, పల్లీలు పుట్నాలు. అండ్ ఇంకా ఈరోజు అయితే దోశలు వేద్దామని నైటే ఇంకా దోశపిండి చేసి ఉంచాను అనమాట. ఇది జొన్నలతో చేసిన దోశపిండి అనమాట. సో ఫర్మెంట్ అయింది మంచిగా. ఫస్ట్ అయితే ఇంకా దోశలు అయితే వేసేస్తూ ఉన్నాను. సో ఈ దోశపిండి అయితే చాలా బాగుంటుందండి, నార్మల్ దోశలానే వస్తున్నాయి అనమాట. ఇంకా అందుకే మేము కూడా మ్యాక్సిమం ఈ దోశలు వేసుకోవడానికే ట్రై చేస్తున్నాము. ఇంకా జొన్నలు మనం వేరే ఫామ్లో తీసుకోవాలనుకున్నా అంత ఈజీగా అవ్వదు కదా, జొన్న రొట్టె కూడా చాలా కష్టం. అండ్ జొన్నలతో ఫ్లోర్ కూడా వస్తుంది, లైక్ మన గోధుమ పిండిలాగా ఉంటుంది అనమాట. సో దాంతో కూడా దోశలు ట్రై చేస్తున్నాను, అవి కూడా మంచిగా సక్సెస్ఫుల్గా వచ్చిన తర్వాత అప్పుడు మీతో రెసిపీ షేర్ చేసుకుంటానులేండి. సో యాజ్ ఆఫ్ now అయితే ఇదే సక్సెస్ అయిందనమాట, అందుకే ఆల్రెడీ మీతో షేర్ చేశాను కదా. మేము కూడా ఇవే ఎక్కువగా వేసుకుని తింటూ ఉన్నాము. సో మీన్ వైల్ టీ కూడా పెట్టేశాను, దోశలు కూడా అవుతూ ఉన్నాయన్నమాట. మీన్ వైల్ లంచ్లోకి వచ్చేసి ఇక్కడైతే ఆలూ కర్రీ చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఆలూ కర్రీ చేయలేదు, నాకు ఆలూ కర్రీ అంటే చాలా ఇష్టం, చేతన్ కూడా ఇష్టంగానే తింటాడులేండి. కాకపోతే ఏంటో ఈ మధ్య అలా స్కిప్ అయిపోతూ వచ్చింది, అందుకే ఈరోజు ఇంకా ఆలూ కర్రీ చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా ఇవి ఉల్లిపాయలు ఆలు రెండు కలిపి నేను ఒకేసారి మగ్గించుకుంటాను. అంటే కొంచెం ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత ఈ ఆలు కూడా వేసి మగ్గించుకుంటూ ఉన్నాం అనుకోండి, రెండు ఈక్వల్గా బాగా కుక్ అవుతాయి అనమాట, మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగా వస్తుంది. సో తర్వాత టొమాటో కూడా యాడ్ చేసి అది కూడా మంచిగా మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. సో ఇలా మంచిగా అంతా మగ్గిపోయిన తర్వాత అప్పుడు కొంచెం కారం యాడ్ చేస్తాను అనమాట. సో that ఇంకా ఇవన్నీ మంచిగా వేగుంటాయి కాబట్టి టేస్ట్ బాగా వస్తుంది. నాకు ఆలు కర్రీ ఈ ఫామ్లో చాలా ఇష్టం అనమాట, చాలా టేస్టీగా అనిపిస్తుంది. సో ఇంకా కారం కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తున్నాను. ఒక్కొక్కసారి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా లేదనుకోండి, లైక్ నేను ఎప్పటికప్పుడు చేసుకుంటాను, బట్ ఎప్పుడైనా ఒకసారి అంటే ఎక్స్ట్రాగా చేసి పెట్టుకుందాం అనుకుంటే తప్ప అదర్వైజ్ అయితే అవసరమైనప్పుడే చేస్తాను అనమాట. సో ఒక్కొక్కసారి నాకు లంచ్ బాక్స్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటప్పుడు ఉండదు, అలాంటప్పుడు ఏంటంటే నేను ధనియాల పొడి వేస్తాను. సో ఏది వేసినా మనకి టేస్ట్ బాగా వస్తుంది అనమాట. కావాలనుకుంటే కారం ధనియాల పొడి కాంబినేషన్ వేసుకోవచ్చు, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మగ్గిన తర్వాత కారం వేసుకోవచ్చు అనమాట. ఇలా చేసినా అలా చేసినా ఆలూ కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. సో కర్రీ అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే నేను క్యారెట్ రసం చేస్తున్నాను అనమాట. నార్మల్ రసం కన్నా ఈ రసం చేసుకుంటే పిల్లలకి కూడా చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. క్యారెట్ కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా.
అందుకే నేను మోస్ట్లీ వీలైనప్పుడల్లా ఈ క్యారెట్ రసమే చేస్తాను. ఏం లేదు, చాలా ఈజీ అనమాట. టొమాటోస్ ఒక క్యారెట్ తీసుకుని మంచిగా వాటర్లో బాయిల్ చేసుకుని చల్లారిన తర్వాత ఆ వాటర్తో పాటు మిక్సీ పట్టుకోవాలి. అండ్ పోపు వేసేసుకుని తర్వాత ఇంకా ఈ క్యారెట్ ప్యూరీ కూడా యాడ్ చేసుకుని ఎంత వాటర్ కావాలో మనకు అంత వాటర్ యాడ్ చేసుకుని చింతపండు, ధనియాల పొడి, ఇంగువ వేసి మంచిగా ఒక పావు గంట అలా సిమ్లో మరిగించుకుంటే సరిపోద్ది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ రెసిపీ కూడా. పిల్లలు చాలామంది రసం తినడం ఇష్టపడతారు కదా, చేతనికి కూడా రసం అంటే ఇష్టమే. సో అలాంటప్పుడు మనం ఇలాంటి క్యారెట్ రసం చేసి పెట్టామనుకోండి, హెల్దీ న్యూట్రిషియస్ రెసిపీ అవుతుంది అనమాట. ఓన్లీ వాటరీగా కాకుండా టొమాటో, క్యారెట్ బెనిఫిట్స్ కూడా బాగా అందుతాయి. సో ఒకసారి ట్రై చేయండి. నేను ఇంతకుముందు కూడా ఒకసారి షేర్ చేస్తున్నాను, బట్ ఈసారి కూడా ఒక రిమైండర్లా ఉంటుంది కదా అని షేర్ చేశాను అనమాట. సో తర్వాత అయితే ఇంకా మార్నింగ్ మా హస్బెండ్కి బాక్స్ ఇచ్చేసాను. ఆయన అయితే స్కూల్కి స్టార్ట్ అయిపోతున్నారు. సో ఈ వ్లాగ్ తర్వాత ఇంకా బ్యాక్ టు బ్యాక్ అన్ని ఫెస్టివల్కి సంబంధించిన వ్లాగ్సే వస్తాయండి. ఇది లాస్ట్ తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా అందుకని ఇదే షేర్ చేసేస్తున్నాను. నెక్స్ట్ నుంచి ఇంకా అన్ని సంక్రాంతి రిలేటెడ్ వీడియోస్ షూట్ చేశాను, లైక్ షాపింగ్, పిండి వంటలు, ఇంకా ఫెస్టివల్కి సంబంధించినవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా నెక్స్ట్ నుంచి ఆ వ్లాగ్ షేర్ చేస్తాను. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే ఫుల్ ఫాగీగా ఉంది, టెంపరేచర్ అంతా చాలా బాగుంటుంది. చలి అయితే బాగానే ఉంటుందిలేండి, బట్ మళ్ళీ ఎండ వస్తుందంటే భయం వేస్తుంది అనమాట. ఈ చలి బెస్ట్లే అనిపిస్తుంది ఏంటో. సమ్మర్ ఈసారి ఎలా ఉంటుందో, ఎవ్రీ ఇయర్ బాగా ఫుల్ ఎండలు ఎక్కువ అవుతూ ఉన్నాయి కదా, ఈ ఇయర్ ఎలా ఉంటుందో ఏంటో మరి. సో ఇంకా మా హస్బెండ్ వెళ్ళిన తర్వాత నేను కాసేపు పేపర్ చదువుకుని, వర్కౌట్ చేసుకుని, ఇల్లంతా సర్దేసి మంచిగా తుడిచేసాను. ఇంకా తర్వాత కూర్చుని 9 o'clockకి నేను స్మూదీ తాగుతున్నాను అనమాట. మోస్ట్లీ ఇంకా 9 o'clock వరకు అసలు ఏమీ తిన్ను. నార్మల్ నేను థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకుంటా కాబట్టి మార్నింగ్ ఒక 1 అవర్ బ్రేక్ అయితే ఇవ్వాలి. 6కి అలా ట్యాబ్లెట్ వేసుకుంటా కాబట్టి 7 వరకు వాటర్ కూడా తాగను. ఇంకా 7 నుంచి 9 వరకు మీన్ వైల్ నాకు ఎప్పుడన్నా దాహం వేసినప్పుడు అంతా అప్పుడప్పుడు వాటర్ సిప్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా 9 o'clockకి డైరెక్ట్గా స్మూతీయే. ఇంకా అప్పటి వరకు ఇంకా ఫుడ్ అయితే ఏం తీసుకోను, 9కి స్టార్ట్ చేస్తాను ఇంకా ఫుడ్ తీసుకోవడము. సో మోస్ట్లీ 6:30 7 కల్లా ఇంకా ఎండ్ చేసేస్తున్నాను అనమాట. సో ఇలా అయితే ప్లాన్ చేసుకుంటున్నాను. కొంచెం డైట్ అనేది బాగా స్ట్రిక్ట్గా కాకుండా ఇలా చేసుకుంటే నాకు బాగానే వర్కౌట్ అవుతుంది. ఇలా సరిపోద్ది అనిపిస్తుంది నాకు కూడా. లాస్ట్ టైం కూడా నేను ఇలాగే లాస్ అయ్యాను వెయిట్. సో ఇంకా అందుకే అదే ప్లాన్ చేసుకుని అలానే చేస్తూ ఉన్నాను అనమాట. నేను స్మూదీ తాగుతున్నంతలో ఇంకా చేతన్ కూడా లేచాడు. ఇంకా వాడికి కూడా కాస్త ఇస్తానంటే వద్దన్నాడు అనమాట. తర్వాత వాడిని ఫ్రెష్ అప్ చేసేసి ఇంకా ఓట్ మీల్ చేశాను, బనానా వేసేసి ఇంకా వాడికైతే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను. ఇంకా చియా సీడ్స్ కూడా నానబెట్టినవి ఉంటే వేస్తున్నాను అనమాట. అంటే మా స్మూతీలోకి నానబెట్టి వేసుకుంటా కదా, సో అవైతే వాడికి కూడా ఇంకా ఎక్స్ట్రా స్పూన్ నానబెట్టి వేస్తున్నాను. ఇంకా చియా సీడ్స్ వేస్తుంటే చాలా ఇష్టంగా తింటున్నాడులేండి. వాడికి కూడా చియా సీడ్స్ ఫ్లేవర్ అంతా నచ్చుతుంది. అంటే కొంచెం జల్లీగా ఉంటాయి కదా, వాడికి చూడటానికి తినడానికి కూడా బాగా ఇష్టమైందనమాట. ఇంకా అలా అవి కూడా వేసి పెడుతూ ఉన్నాను. ఇక్కడైతే ఇంకా న్యూస్ పేపర్లో ఫ్లయర్ వస్తే ఆ ఫ్లయర్ తీసుకొచ్చాడు చదువుతానని చెప్పేసి. ఇంకా చూపిస్తూ ఏదోలా అటు ఇటు చెప్తూ పెడుతూ ఉన్నాను. ఇంకా ఫుడ్ విషయంలో అయితే పర్వాలేదు, ఇష్టమైనవి అనుకోండి అలా ఇలా చెప్పినా ఏదోలా తినేస్తాడు కానీ, బట్ ఇష్టం లేదనుకోండి కనీసం ఒక్క ముద్ద కూడా నోట్లో పెట్టడు అనమాట.
ఇంకా వాడికి ఇష్టమైనవి చేస్తే ఇంకా అలా చిన్న చిన్నగా ఏదో ఒకటి పేపర్ చదవడమో, ఏదో టాయ్ తీసుకుని ఆడుకోవడమో అలా కూర్చొని తింటాడు. వాటి ఇష్టం లేనివి అనుకోండి అస్సలు నాకు తలనొప్పి వచ్చినా సరే ఇంకా అసలు నోట్లో ముద్ద అయితే పెట్టడనమాట. ఫుల్ ఫ్రస్ట్రేషన్ అయినా రావాలి మనకి, అయినా కానీ తినడు. బట్ ఓట్ మీల్ అంటే ఇష్టం అని చెప్పాను కదా, ఇంకా అందుకనే ఇదైతే ఇంకా ప్రాబ్లం ఏం లేదు, ఇంకా అవి ఇవి చూసుకుంటూ తినేస్తాడనమాట. సో వాడికి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఆ తర్వాత నేను ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటూ ఉన్నా. మీన్వైల్ వాడు చూడండి ఏం చేస్తున్నాడు. ఇంకా టాయ్స్ అన్నీ యాక్సెసిబుల్గానే ఉంటాయి, అన్నీ వాడంతటి వాడు తీసుకునే విధంగానే పెట్టాము. బుక్స్ అవ్వచ్చు, టాయ్స్ అవ్వచ్చు, అండ్ డ్రాయింగ్ అది పెయింటింగ్ వేసుకోవడానికి కావాల్సినవి అవ్వచ్చు, అన్నీ వాడికి యాక్సెసిబుల్గానే ఉంటాయి అనమాట. సో ఇంకా వాడు ఏది కావాలంటే అది తీసుకుని ఆడుకునే విధంగా పెట్టాము. ఇంకా అందుకే వాడు వాడికి నచ్చింది తీసుకుని ఆడుకుంటూ ఉంటాడనమాట. మీన్వైల్ ఇల్లంతా ఫుల్ చెత్త చెత్త చేస్తుంటాడు. బట్ ఫైన్, ఇంకేం చేస్తాను, నా పని అవ్వాలంటే వాడు ఏదో ఒక దానిలో ఫుల్గా నిమగ్నమై ఉండాలి. టాయ్స్ అన్నీ అటు ఇటు విసురుతూ ఆడుతూ ఉంటాడు. మధ్య మధ్యలో ఈ కార్ గుర్తొస్తుంది అనమాట. అప్పుడు ఆ రూమ్ నుంచి ఈ రూమ్లోకి, ఈ రూమ్ నుంచి ఆ రూమ్లోకి తిరుగుతూ ఉంటాడు. నేను వచ్చి వీడియో తీస్తున్నాను కదా, మళ్ళీ బాయ్ చెప్తాను, నేను బాయ్ బయటికి వెళ్తున్నానని చెప్పేసి స్టార్ట్ చేశాడనమాట. ఇంకా అలా అక్కడి నుంచి బెడ్రూమ్లోకి వచ్చేసి ఇంకా అక్కడ వరకు ఆడుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. మీన్వైల్ నేనైతే బట్టలు తీసేసి అప్పుడే బట్టలు ఆరేస్తూ ఉన్నాను. ఇంకా కిచెన్లో పనులు అవన్నీ కూడా ర్యాండమ్గా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ గ్యాప్లో వాడిని అయితే ఇలా మేనేజ్ చేస్తాను. ఇంకా మధ్యలో ఒక్కొక్కసారి ఫ్లాష్ కార్డ్స్ అవి చదివిస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి వాడే ఇష్టపడి వాడంతటా వాడే చదివేసుకుంటున్నాడు. ఈ మధ్య అయితే నా ప్రమేయం కూడా లేకుండా వాడికి నచ్చినప్పుడు అడుగుతాడు, ఇంక ఇస్తే వాడంతట వాడే చదివేసుకుంటాడు అనమాట. సో ఇది వచ్చేసి నా లంచ్ ప్లేట్ అండి. నేను రోజు రోజుకి కొంచెం కొంచెం కార్బ్స్ తగ్గించి మిగిలినవన్నీ బ్యాలెన్స్ చేసేలాగా చూసుకుంటున్నాను అనమాట. సో ఇలా కొంచెం స్లో స్లోగా అలవాటు చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఇలా తినడం వల్ల. ఇంకా అందుకనే కొంచెం rice, curry, boiled egg, omelette అయితే తినట్లేదులేండి, నాకు బాయిల్డ్ ఎగ్ బెటర్ అనిపిస్తుంది. ఇంకా అందుకనే అండ్ క్యారెట్ రసం చేశాను కదా, దాంతోపాటు సాలడ్ లాగా ఎప్పుడు క్యారెట్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటున్నాను ఈ మధ్య. సో that ఏంటంటే ఫస్ట్ సాలడ్ తిని తర్వాత ఇంకా మిగిలినవి తిన్నాం అనుకోండి ఫుల్గా ఫిల్లింగ్గా ఉంటుంది. అండ్ దాంతోపాటు ఎక్కువసేపు ఆకలి కూడా వేయకుండా ఉంటుందన్నమాట. లైక్ ఈవినింగ్ 4:30-5 వరకు కూడా ఇంకా 1కి లంచ్ చేస్తే ఇంకా ఆకలి వేయట్లేదు, మధ్య మధ్యలో వాటర్ తాగుతున్నాను అంతేగాని ఇంకా ఆకలిగా అనిపించట్లేదు అనమాట. ఇలా సాలడ్ తినడం వల్ల చాలా డిఫరెన్స్ తెలిసింది నాకు. అందుకే క్యారెట్ పీసెస్ ఒక 4 అన్నా పెట్టుకుని తింటూ ఉన్నాను. సో that అలా అయితే ఇంకొంచెం ఆకలి తగ్గుతుంది, దాంతోపాటు మనం వెయిట్ లాస్ అవ్వడం కూడా కొంచెం ఈజీ అవుతుంది కదా, క్రేవింగ్స్ లాంటివి కూడా ఏం రావట్లేదు. సో ఒకసారి ట్రై చేయండి మీలో ఎవరన్నా ఇలా వెయిట్ లాస్ అవ్వడానికి డైట్ లాంటిది ఏమైనా స్టార్ట్ చేసి ఉంటే. అండ్ నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత చేతన ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఈ గ్యాప్లో నేనైతే వీడికి నట్స్ పౌడర్ చేస్తున్నాను. సో ఈసారి చేసిన ఇంప్రవైజేషన్ ఏంటంటే పుట్నాలు పల్లీలు యాడ్ చేశానండి. ఎప్పుడు నేను నువ్వులు పల్లీలు కూడా యాడ్ చేస్తాను కానీ పుట్నాల పొడి ఇప్పటివరకు ఎప్పుడు మ్యాక్సిమం యాడ్ చేయలేదు. నార్మల్గా సపరేట్గా పల్లీల పొడి చేసినప్పుడు కొంచెం వేయడమో లేదంటే నువ్వుల పొడి చేసినప్పుడు కొంచెం వేయడమో చేశాను కానీ ఇలా అయితే చేయలేదన్నమాట. ఇప్పుడు తీసుకున్న అన్ని నట్స్ సీడ్స్తో పాటు ఈసారి పుట్నాలు పల్లీలు కూడా డ్రై రోస్ట్ చేసి వేసాను. అసలు పల్లీల కన్నా పుట్నాలు యాడ్ చేస్తే ఫ్లేవర్ చాలా బాగుంది. చేతనికైతే నార్మల్గా వట్టిగా తినడం కూడా బాగా నచ్చుతుంది అనమాట ఈ పౌడరు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా చేసి లడ్డూలు చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
పుట్నాలు అయితే అసలు మొత్తం ఫ్లేవర్ని, ఆ టేస్ట్ని కూడా చాలా వరకు ఎన్హాన్స్ చేసాయని చెప్పాలి. కొంచెం డ్రై రోస్ట్ చేసి యాడ్ చేస్తే చాలా టేస్టీగా వచ్చింది ఆ పౌడర్ అంతా. అండ్ వాడికి కూడా బాగా నచ్చింది అనమాట. నార్మల్గా తినడానికి కూడా ఇష్టపడుతున్నాడు. ఇలాంటివి మనం లడ్డూల్లా చేసి కూడా ఇవ్వచ్చు. చిన్న చిన్న లడ్డూలుగా చేస్తే చక్కగా పిల్లలు ఇష్టంగా తినేస్తారనమాట. ఇదైతే నేను ఓట్స్లో యాడ్ చేస్తాను, మిల్క్లో కూడా యాడ్ చేస్తాను. ఒకవేళ ఆ రోజు ఓట్స్ తినకపోతే మిల్క్లో యాడ్ చేస్తాను అనమాట. ఒక స్పూన్ అయితే ఖచ్చితంగా డైలీ పెడతాను. సో ఇలా డ్రై రోస్ట్ చేసుకుని మంచిగా చల్లారిన తర్వాత వీటన్నిటిని ఇంకా మిక్సీ పట్టేసి పౌడర్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ టిప్ ఏంటంటే మిక్సీ డైరెక్ట్గా స్పీడ్గా తిప్పేయకుండా మనం పల్స్ మోడ్లో అంటే రివర్స్లో తిప్పాలన్నమాట. సో that ఏంటంటే అది కొంచెం ఫైన్ పౌడర్లా అవుతుంది. అలా కాకుండా స్పీడ్గా తిప్పేస్తే ముద్ద అయిపోతుంది అనమాట. ఒకసారి చూసుకుని అలా మెల్లగా గ్రైండ్ చేసుకోండి. చాలా హెల్దీ పౌడర్ ఇదైతే, పిల్లలకి చాలా మంచిది. ఇమ్యూనిటీ కూడా మంచిగా బూస్ట్ అవుతుంది అనమాట. చాలా strong bones and strong muscle అయితే బిల్డ్ అవుతుంది. చాలా మంచి ఫుడ్, ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ మీలో ఎవరైనా ఇప్పటికే ట్రై చేస్తుంటే కమెంట్ చేయండి, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది.
నానా ఎందుకు వెళ్ళావు అక్కడికి?
నాన్న సండే దాక్కున్నా.
ఇట్రా. ఏ దేనికి
కందివాడు
కోపం వచ్చిందా?
కోపం వచ్చింది నా మీద.
ఎవరి మీద?
అను అను నా మీద కోపం వచ్చింది.
ఎవరి మీద కోపం వచ్చింది? నాన్న
నేనేం చేశాను రా?
కోపం వచ్చింది నా మీద.
నేనేం చేశాను చెప్పు. నేనేం చేశాను నాన్న?
చిన్నుడి చూడు, కోపం వచ్చిందా? ఏమన్నయ్య నాన్న నిన్ను? అమ్మో, ఆ సందులోకి వెళ్దాకా.
నా మీద కోపం వచ్చింది. అను అను చెప్పు.
అవునంట బాబోయ్.
అమ్మ ఏం చేసిందిరా?
కొట్టింది.
కొట్టిందా?
ఎప్పుడు?
ఎప్పుడు? ఎప్పుడు నాన్న?
ఇంకా ఆడ ప్లేస్ లేదు.
ఎప్పుడు నాన్న? ఎప్పుడే?
రేపు
రేపు కొట్టిందా?
రేపు కొట్టింది కొట్టింది
ఎందుకు కొట్టింది?
కొట్టింది. ఇలాగా ఇలా
నేను కొట్టానా? ఎల్లు బీరువాకి తగులుకున్నావా? బీరువా తగిలిందా?
ఇలాగా కొట్టింది.
మరి అమ్మ కొట్టిందంటున్నావు?
అమ్మ కొట్టిందా?
అండ్ ఇక్కడ చేతన్ చూడండి మా మీద ఎలా అలుగుతున్నాడు. అప్పుడే అలకలు కూడా స్టార్ట్ చేసేసాడు అనమాట. భలే క్యూట్గా అనిపించింది, అందుకే ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.